న్యూస్. తెలంగాణలో బీజేపీ విజయ సంకల్ప యాత్రలు జోరుగా సాగుతున్నాయి. రెండవ రోజు జిల్లా కేంద్రాల్లో జరిగిన యాత్రల్లో పాల్గొన్న నేతలు కేంద్రం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. దేశంలో మోడీని మించిన నేత లేడని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్కు మూడు నాలుగు సీట్లకు మించి రావన్నారు కిషన్ రెడ్డి. బీఆర్ఎస్ను సచ్చిన పాముతో పోల్చారు ఎంపీ లక్ష్మణ్.
తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ చేపట్టిన విజయ సంకల్ప యాత్రలు రెండవ రోజుకు చేరుకున్నాయి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు డాక్టర్ కె లక్ష్మణ్, బండి సంజయ్ యాత్రల్లో పాల్గొంటున్నారు. యాత్రల్లో జరుగుతున్న కార్నర్ మీటింగ్స్ లో నేతలు ప్రసంగిస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లోనూ లోక్సభ ఎన్నికల్లో బీజేపీ హవా కనిపిస్తోంది అన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణలో పదిహేడు లోక్సభ సీట్లు గెలిపే లక్ష్యంగా బీజేపీ పనిచేస్తోందన్నారు. బీఆర్ఎస్తో తెలంగాణ ప్రజలకు జరిగే మేలు లేదన్నారాయన. రాష్ట్రంలో కాంగ్రెస్కు మూడు, నాలుగు ఎంపీ సీట్లు మాత్రమే వస్తాయని జోస్యం చెప్పారు కిషన్ రెడ్డి.
తెలంగాణలో పదిహేడు సీట్లు గెలవాలనేటువంటి లక్ష్యంతో ఉన్నాం. ఒక సానుకూలమైనటువంటి వాతావరణం ఉంది. ఒక సీటు టీఆర్ఎస్ పార్టీ రాకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం కూడా లేదు. హిమాచల్ ప్రదేశ్లో నాలుగు నాలుగు సీట్లు బీజేపీ గెలవబోతాం. అధికారంలో ఉన్నటువంటి హిమాచల్ ప్రదేశ్లో కూడా ఒక సీటు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రాదు. అధికారంలో ఉన్నటువంటి కర్ణాటకలో కూడా ఇరవై ఐదు సీట్లు బీజేపీ గెలవబోతా ఉంది. కాబట్టి తెలంగాణలో వాళ్ళు మూడో నాలుగో సీట్లు గెలిచినా ఢిల్లీలో ఏమాత్రం తెలంగాణకు లాభం జరగదు.
బీఆర్ఎస్ చచ్చిన పాము అన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. చచ్చిన పామును మెడలో వేసుకునే ఉద్దేశం బీజేపీకి లేదన్నారు ఎంపీ. కేసీఆర్ మోడీ కాళ్లపై పడి ప్రాధేయపడినా సరే ఆ పార్టీని దగ్గరకు రానిచ్చేది లేదన్నారు. అవినీతి, కులతత్వ పార్టీకి బీజేపీ దూరంగా ఉంటుందన్నారు ఎంపీ లక్ష్మణ్.
కానీ దిక్కుతోచని పరిస్థితిలో ఇవాళ మళ్ళీ ప్రజలను తమతో పాటు తప్పుదావ పట్టించడానికి బీజేపీతో కలిసి మేము పనిచేస్తామని, బీజేపీ మాతో కలిసి వస్తుందని చెప్పి ఈ పాపాల భైరవుణ్ణి హక్కుని చేరుకునే ప్రసక్తే లేదని చెప్పి ఖచ్చితంగా మీ ద్వారా నేను ఇవాళ తెలంగాణ ప్రజలు తెలియజేస్తాను. ఇవాళ మీరు మోకాళ్ళ మీద పాకి ప్రాధేయపడి కాళ్ళ బేరానికి మోదీ గారికి వచ్చినా కనికరించేది లేదు. మీరు చేసినటువంటి ఈ పాపాలు తెలంగాణ ధ్వంసం చేశారు, తెలంగాణ దోచుకున్నారు, ఈ కుటుంబం బాగుపడింది కానీ నా పేద ప్రజల బతుకులు ఆగమైపోయినాయి. కాబట్టి మిమ్మల్ని ఆదుకునే లేదు. మీరు చచ్చిన పాము, ఆ పామును మిడవేసుకోవడానికి ఇవాళ బీజేపీ సిద్ధంగా లేదని నేను ఖరాఖండిగా చెప్తాను.
రాష్ట్రంలో మోడీ పవనాలు వీస్తున్నాయని సీనియర్ నేత ఈటల రాజేందర్ అన్నారు. ప్రజల దృష్టిని మళ్లించేందుకే బీఆర్ఎస్, కాంగ్రెస్ ఆరోపణలు ప్రత్యారోపణలు చేస్తున్నాయని వ్యాఖ్యానించారు.